అధిపతి, ఈ ఇద్దరిలో నేనెవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారని వారిని అడగగా వారు బరబ్బానే అనిరి. ఈ మాట మరొకసారి చదువుకుందాం. అధిపతి, ఈ ఇద్దరిలో నేనెవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారని వారిని అడగగా వారు బరబ్బానే అనిరి. ప్రియమైన వార్లరా, ఈ రాత్రి వేళ మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదివాం. చదివిన ఈ మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. చదివిన ఈ వచనంలో పిలాతు ఈ మాట తాను తెలియజేశాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ప్రియమైన వార్లరా బంధించి తీసుకొని వచ్చారు. ఒకవైపున ప్రభు వారు ఉన్నారు, మరొక వైపున బరబ్బా అనే వ్యక్తి ఉన్నారు. పిలాతు అధికారి తాను ప్రజలతో అడిగిన మాట ఏంటంటే, ఈ ఇద్దరిలో నేను ఎవరిని విడుదల చేయాలి అన్నప్పుడు ప్రజలందరూ అడిగిన కోరుకున్న మాట ఏంటంటే, బరబ్బానే విడుదల చేయాలి అని కోరినట్లు దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాంటి వారు, బరబ్బా ఎలాంటి వాడు అని ఆలోచించినప్పుడు దేవుని గ్రంథంలో చక్కటి విషయాలు చెప్పబడ్డాయి. మొదట ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాంటి వాడు అని ఆలోచించినప్పుడు దేవుని గ్రంథం జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, పేతురు తాను ప్రసంగిస్తూ, పేతురు తాను తెలియజేస్తూ పలికిన మాట ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాంటి వారు అని ఆలోచించినప్పుడు అపోస్తుల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాంటి వారు అని ఆలోచించినప్పుడు పద్నాలుగు వచనం, మీరు పరిశుద్ధుడును నీతిమంతుడునైన వారిని నిరాకరించి నరహంతకుడైన మనిషిని మీకు అనుగ్రహింపుమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాంటి వారు అని ఆలోచించినప్పుడు పద్నాలుగో వచనంలో వ్రాయబడిన మాట ఏంటంటే, పరిశుద్ధుడైన దేవుడు. ఏ దేవుడు? అందరు చెప్పాలి, ఏ దేవుడు? పరిశుద్ధుడైన దేవుడు. పరిశుద్ధుడైన దేవుడు. ప్రియమైన వార్లరా, ఆయన పరిశుద్ధుడైన దేవుడు, పరిశుద్ధత కలిగిన వాడు.
రెండవ సంగతి ఏంటంటే నీతిమంతుడు అన్న సంగతి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు పరిశుద్ధుడైన దేవుడు మాత్రమే కాదు, ఆయన నీతిమంతుడైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు. పదహైదు వచనం జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే ఆయన జీవాధిపతి అయిన దేవుడు. ఏ దేవుడు? జీవాధిపతి అయిన దేవుడు. ఆయన జీవాధిపతి గనుకనే ఈ దినాన ప్రపంచమంతయు, ప్రపంచంలో ఉండే దేవుని ప్రజలందరూ కూడా ఆయన జీవాధిపతి అని, ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు అని దేవుణ్ణి స్తుతించారు, దేవుణ్ణి ఘనపరిచారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాంటి వారు అని ఆలోచించినప్పుడు నేను మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను ప్రియమైన వారులారా, ఆయన పరిశుద్ధుడైన దేవుడు మొదటిగా, రెండవదిగా ఆయన నీతిమంతుడైన దేవుడు, మూడవ సంగతి ఏంటంటే ఆయన జీవాధిపతి, జీవాధిపతి అన్న సంగతి దైవ గ్రంథం సెలవిస్తా ఉంది. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై ఆరవ వచనం ఇలాగూ సెలవిస్తా ఉంది. ప్రభువారు ఈ లోకంలో జీవిస్తున్న దినాల్లో తాను తెలియజేసిన మాట ఏంటంటే, నా యందు పాపమున్నదాన్ని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న యెడల మీరెందుకు నన్ను నమ్మరు అన్న సంగతి ప్రభువారు తాను తెలియజేశారు. నాలుగవ సంగతి ఏంటంటే ఆయన పాపము లేనటువంటి దేవుడు. ఏం లేనటువంటి దేవుడు? పాపము లేనటువంటి దేవుడు. ఆయన జన్మలో పాపం లేదు, ఆయన జీవితంలో పాపం లేదు, ఆయన మాటలో పాపము లేదు. ఆయన పాపము లేనటువంటి దేవుడు, పాపము లేనటువంటి దేవుడు. ఆనాటి ప్రజలు ఎవరిని కోరుకున్నారు అని ఆలోచించినప్పుడు పరిశుద్ధుడైన దేవుణ్ణి నిరాకరించారు, నీతిమంతుడైన దేవుని నిరాకరించారు, జీవాధిపతి అయిన దేవుణ్ణి నిరాకరించారు, పాపము లేనటువంటి దేవుణ్ణి నిరాకరించారు. మరి వారు ఎవరిని కోరుకున్నారు అని ఆలోచించినప్పుడు ప్రియమైన వారులారా, పిలాతు అడిగినప్పుడు వారు తెలియజేసిన మాట ఏంటంటే, మీరు ఎవరిని కోరుచున్నారు అని అడిగినప్పుడు వారు తెలియజేసిన మాట ఏంటంటే బరబ్బాను కోరుకున్నారు. ఎవరిని కోరుకున్నారు? బరబ్బాను కోరుకున్నారు. బరబ్బ బరబ్బ ఎలాంటి వాడు అని ఆలోచించినప్పుడు మార్కు సువార్త పదహైదవ అధ్యాయం ఏడవ వచనం ప్రకారం నరహత్య చేసేవాడు. ఏం చేసేవాడు? నరహత్య చేసేవాడు, అనగా మనుషులను చంపేవాడుగా, నరహంతకుడుగా ఉన్నాడు. మాత్రమే కాదు, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో వ్రాయబడిన మాట ఏంటంటే, పట్టణములో జరిగించిన అల్లరి నిమిత్తం, నరహత్య నిమిత్తం చెరసాలలో వేయబడిన వాడు, చెరసాలలో వేయబడిన వాడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అంత మాత్రమే కాదు, యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం నలభై వచనం జ్ఞాపకం చేస్తా ఉంది, బరబ్బ బందిపోటు దొంగ. బరబ్బ ఎలాంటి వాడు? బందిపోటు దొంగ. ప్రియమైన వారులారా, ఆనాటి ప్రజలు ఆనాటి ప్రజలు పరిశుద్ధుడైన దేవుణ్ణి, నీతిమంతుడైన దేవుణ్ణి, జీవాధిపతి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని, పాపము లేనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వద్దనుకొని ప్రియమైన వారిలో నరహంతకుడైన బరబ్బను, అల్లరి కార్యాలు చేసిన బరబ్బను, బందిపోటు దొంగను వారు కోరుకొనిన వారుగా కోరుకొనిన వారుగా దేవుని వాక్యం దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాంటి వాడు అని చూచినప్పుడు నాలుగు విషయాలు మనం చూస్తూ వచ్చాం. బరబ్బ ఎలాంటి వాడు అని చూచినప్పుడు మూడు సంగతులు జ్ఞాపకం చేశాను. ఈ రాత్రి వేళ మన అంశం ఏంటంటే మనము ఏమి కోరుకోవాలి. ఆనాటి ప్రజలైతే నరహంతకుడైన మనిషిని, పట్నంలో అల్లరి జరిగించిన మనిషిని, బందిపోటు దొంగను కోరుకున్నారు. మనము ఎవరిని కోరుకోవాలి అని ఆలోచించినప్పుడు ఒకవేళ ఒక అధికారి ఇక్కడికి వచ్చి, ఒకవేళ ప్రియమైన వారులారా మన గద్వాల్ కలెక్టరే వచ్చి మీరు ఏమేమి కోరుకుంటారో కోరుకోండి, మీరు కోరుకున్నవన్నీ మీకు అనుగ్రహించబడతాయి అని ఒకవేళ కలెక్టర్ గారు చెప్పారనుకో, ఏం చేస్తాం మనం? ఏం చేస్తాం? ఎవరిదైనా ఎవరన్నా చిన్నది కోరుకుంటారా? ప్రియమైన వారులారా, ఒకవేళ ఒకరు ఒకటి కోరుకుంటే ఇంకా దానికంటే ఉన్నత స్థితిలో, దానికంటే ఉన్నత స్థితిలో ఇంకా ఎక్కువ ఎక్కువగానే ప్రియమైన వారులారా కోరుకుంటూ కోరుకుంటాం. ఆనాటి ప్రజలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నిరాకరించి వారు బరబ్బను కోరుకొనినట్లు బరబ్బను కోరుకొనినట్లు దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. జరిగిన సంఘటన జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇలాగుననే ఒక గ్రామంలో ప్రియమైన వారులారా సువార్త కూడిక ఏర్పాటు చేశారు. అక్కడ వచ్చినటువంటి దేవుని దాసులు తెలియజేసిన మాట ఏంటంటే, బైబిళ్ళు ఎంతమందికి కావాలి తెలియజేయండి అన్న సంగతి చెప్పారు. ఏం చెప్పారు? బైబిల్ ఎంతమందికి కావాలి. ఆ తర్వాత చెప్పిన మాట ఏంటంటే, వంద రూపాయలు ఎంత, చాలా ఏళ్ళ క్రితం ఇది జరిగిన సంఘటన, వంద రూపాయలు ఎంతమందికి కావాలని తెలియజేశారు. ఇప్పుడు మీ వారిలో జరిగిన సంఘటన ఏంటంటే, చాలా మంది ఏం కోరు ఏం కోరుకొని ఉంటారు? చాలా మంది కూడా చాలా మంది కూడా ఆ వచ్చిన ప్రజల్లో అందరూ కూడా ప్రియమైన వారిలో అమౌంటే కోరుకున్నారు, అమౌంటే కోరుకున్నారు, డబ్బే కావాలని కోరుకున్నారు. పండ్లుడిపోయిన ముసలమ్మ ప్రియమైన వార్ల నడుము వంగిపోయిన స్థితిలో ఉంది. ఆ ముసలమ్మ మాత్రమే నాకు బైబిల్ కావాలని కోరుకుంది, బైబిల్ కావాలని కోరుకుంది. ప్రియమైన వార్లరా, అమౌంట్ అడిగిన వారందరికీ వంద వంద ఇచ్చేశారు. ఆ ముసలమ్మకు మాత్రం బైబిల్ ఇచ్చారు.
ప్రియమైన వారులారా, తీసుకున్న వారు, డబ్బులు తీసుకున్న వారు రకరకాలుగా ఆ యొక్క ముసలమ్మను హింసించారు, రకరకాలుగా దూషించారు. నీకేం చదువు వస్తుందా, నువ్వేం ఇప్పుడేం బడి పోయి చదువు నేర్చుకుంటావా, రకరకాలుగా ఆ వృద్ధురాల్ని హింసించారు, రకరకాలుగా బాధ పెట్టారు, బాధ పెట్టారు. ప్రియమైన వారులారా, అయినా కూడా నాకు దైవ గ్రంథం కావాలి, దేవుని మాటలే కావాలి అని ఆ వృద్ధురాలు కోరుకుంది. జరిగిన సంఘటన ఏంటంటే, ప్రియమైన వారులారా, వంద రూపాయలు తీసుకుని వెళ్ళారు. ఉదయానికే వారు అన్ని ఖర్చు అయిపోయాయి, ఖర్చు అయిపోయాయి. ముసలమ్మ బైబిల్ తీసుకొని వెళ్ళింది, బైబిల్ తీసుకొని వెళ్ళింది. ఇంటికి వెళ్ళి చూడగా ప్రియమైన వారులారా, వారు ఏం చేశారు అంటే ఒక్కొక్క పేజీలో ఒక్కొక్క వంద రూపాయలు పెట్టారు. ఎంత పెట్టారు? ఒక్కొక్క పేజీలో ఒక్కొక్క వంద రూపాయలు. భక్తులు తెలియజేసిన మాట ఏంటంటే, ఆ డబ్బులు ఆ ముసలమ్మకు జీవిత కాలం అంతా సరిపోయాయి. ఒకసారి చప్పట్లు కొట్టి దేవునామాన్ని కనపరచండి. ప్రియ దేవుని సంగమా, ప్రియమైన వారులారా, ఆనాడు కేవలం వంద రూపాయలు కోరుకున్న వారు ఒక దినానికే సరిపోయాయి. ఆ వృద్ధురాలు తన జీవితంలో దేవుని మాటను, దేవుని వాక్యాన్ని కోరుకొనినందున తన జీవిత కాలమంతయు దేవుని మాట తనకు ఉపయోగపడింది. మాత్రమే కాదు, శారీరకంగా కూడా అమౌంట్ ఆమెకు ఉపయోగపడింది. ఆనాటి ప్రజలు ప్రియమైన వారులారా, పాపము లేనటువంటి పరిశుద్ధులైన దేవుణ్ణి కోరుకొనకుండా వారు బరబ్బను కోరుకొనిన వారుగా, బరబ్బను కోరుకొనిన వారుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మనం ఏం కోరుకోవాలి అని ఆలోచించినప్పుడు ఒక నాలుగు లేదా ఐదు సంగతులు చూచి ఈ వాక్యాన్ని ముగించుకుందాం. ఆనాటి ప్రజలైతే బరబ్బాను కోరుకున్నారు, యేసును వద్దనుకొని బరబ్బాను కోరుకున్నారు. మనమెవరిని కోరుకోవాలి అని ఆలోచించినప్పుడు ప్రియమైన వారులారా, కీర్తనలు కీర్తనలు నూట ఇరవయవ కీర్తన నూట ఇరవయవ కీర్తన ఏడవ వచనాన్ని చదవలసిందిగా మనవి. నూట ఇరవయవ కీర్తన ఏడవ చరణం.
నేను కోరినది సమాధానమే.
నేను కోరినది సమాధానమే. ఏం కోరుకోవాలి? మరలా చదవలసిందిగా మనవి.
నేను కోరినది సమాధానం.
నేను కోరినది సమాధానమే. ఏం కోరుకోవాలి? ప్రియమైన వారులారా, సమాధానము కోరుకోవాలి. ఏం కోరుకోవాలి? అందరూ ఒకసారి చెప్పాలి, ఏం కోరుకోవాలి? సమాధానము కోరుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించిన సందర్భంలో పరలోక సైన్య సమూహం ఇలాగున దేవుని స్తుతించారు. లూకా సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని దేవుని స్తుతించినట్లు దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించి ఆయన తిరిగి లేచినప్పుడు కూడా తన శిష్యులతో తాను పలికిన మాట ఏంటంటే, మీకు సమాధానము కలుగునుగాక అని చెప్పాడు. ఏమని చెప్పాడు?
ఆయన జన్మించినప్పుడు సమాధాన వార్త ప్రకటించబడింది. ఆయన తిరిగి లేచినప్పుడు కూడా ఆయన తన శిష్యులతో మీకు సమాధానము కలుగునుగాక అని ప్రభువారు తెలియజేశారు. ప్రియమైన వారులారా, మనం ఏం కోరుకోవాలి అని ఆలోచించినప్పుడు సమాధానమును కోరుకోవాలి, సమాధానమును కో- కోరుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే, మానవ జీవితాలను ప్రేమించిన దేవుడు, మానవులను సృజించిన దేవుడు మానవునికి సమాధానం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. అందుకే ప్రభువారు ఈ లోకంలో జన్మించక ముందే ప్రవక్తన యెషయా తాను ప్రవచించాడు. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆ- ఆరో వచనం ఇలాగు సెలవిస్తా ఉంది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన వారులారా, ఏమి కోరుకోవాలి అని ఆలోచించినప్పుడు సమాధానము కోరుకోవాలి. ఏం కోరుకోవాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సమాధానం అనుగ్రహించేవాడుగా ఉన్నాడు, సమాధానం ఇచ్చేవాడుగా ఉన్నాడు. ప్రియమైన వారులారా, భోజనము ద్వారా వచ్చే సంతోషం, సమాధానం ఎంతవరకు ఉంటుంది? అది కేవలం తిన్నప్పుడు మాత్రమే ఉంటుంది. ఇంకా భోజనం తిన్నాక మళ్ళీ ఎప్పుడు ఆకలి కాకుండా ఉంటుందా? మరల తినాల్సిందే, మరల తినాల్సిందే. ప్రియమైన వాళ్ళ, వస్త్రాల ద్వారా వచ్చే సమాధానం, సంతోషం ఎంతవరకు ఉంటుంది? ఆ కొత్త వస్త్రాలు ధరించినప్పుడే ఉంటుంది. ఆ వస్త్రాలు మరల ప్రియమైన వారులారా ఏమైపోతాయి? పాతగైపోతాయి. దేవుడు అనుగ్రహించే ఆనందం ఎలాంటిది అంటే శాశ్వతమైన స్థిరమైన ఆనందం. శాంతి సంతోషము సమాధానములు సదా యేసులో దొరుకు, చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడు. చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడు. శాంతి సంతోషము సమాధానములు సదా యేసులో దొరుకు, చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడు. చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడు.
కాపాడు. ప్రియమైన వారిలో సమాధానం కోరుకోవాలి. ఈ లోకంలో ప్రజలుగా ఏమేమో కోరుతూ ఉన్నారు. సమాధానం అనుగ్రహించే దేవుని దగ్గరకు వచ్చి సమాధానం పొందలేకపోతున్నారు. ఆనాటి ప్రజలు పరిశుద్ధుడైన దేవుని నిరాకరించి బందిపోటు దొంగను కోరుకున్నారు. మనమేం కోరుకోవాలి అంటే ప్రియమైన వారులారా, సమాధానము కోరుకోవాలి. సమాధానము కోరుకో కోరుకోవాలి. ఆయన సమాధానం ఇవ్వడానికే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. రెండవ సంగతి జ్ఞాపకం చేసుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పయో చరణాన్ని చదవలసిందిగా మనవి. నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పయో చరణం.
సత్య మార్గమును నేను కో నేను కోరుకొని ఉన్నాను.
సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను. ఏం కోరుకొని ఉన్నాడు?
నీ న్యాయం.
సత్య మార్గమును, సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను అని కీర్తనకారుడు తాను తెలియజేశాడు. ప్రియమైన వాళ్ళ, సత్యము అనే మాటకు దైవ గ్రంథం, సాటిలేని సత్యవేద గ్రంథమైన బైబిల్ ప్రియమైన వార్లరా మూడు సంగతులు జ్ఞాపకం చేసింది. సత్యము అనే మాటకు నేను మరలా ఈ మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం మూడు సంగతులు జ్ఞాపకం చేసింది. మొదటి సంగతి ఏంటంటే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరవ వచనం, యేసుక్రీస్తు సత్యం. ఎవరు సత్యం? యేసుక్రీస్తు సత్యం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారం దేవుని యొక్క వాక్యం సత్యం. ఏమి సత్యం? దేవుని యొక్క వాక్యము సత్యం. మొదటి తిమోతి పత్రిక మూడవ అధ్యాయం పదహారు పదహైదవ వచనం ప్రకారం ప్రియమైన వారుల, జీవము గల దేవుని సంఘములో జనులెలాగో ప్రవర్తింపవలెను ఈ సంగతులు నీకు తెలియజేస్తున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది అని దైవ గ్రంథం సెలవిస్తా ఉంది. మూడవ సంగతి ఏంటంటే ప్రియమైన వారులారా, దేవుని సంఘము సత్యమైంది. ఏది సత్యమైంది? దేవుని యొక్క సంఘము సత్యమైంది. మనం ఏం కోరుకోవాలి అంటే సత్యాన్ని మనం కోరుకోవాలి, సత్యాన్ని కోరుకోవాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేసిన మాట ఏంటంటే, నేనే మార్గమును, నేనే సత్యమును. మనం చదివిన వచనంలో వ్రాయబడిన మాట ఏంటంటే సత్య మార్గమును కోరుకోవాలి. ఏ మార్గమును? సత్య మార్గమును కోరుకోవాలి. పరలోకానికి వెళ్ళడానికి మార్గం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన సత్య మార్గమై ఉన్నాడు.
సత్య మార్గాన్ని కోరుకోవాలి. ఆనాటి ప్రజలు నీతిమంతుడు, పరిశుద్ధుడు, జీవాధిపతి, పాపము లేనటువంటి దేవుణ్ణి కోరుకొనకుండా నరహంతకుడు, బందిపోటు దొంగను వారు కోరుకున్నారు. ప్రియమైన వారులారా, మనము సమాధానము కోరుకో, దేవుడు అనుగ్రహించే సమాధానము కోరుకోవాలి. రెండవదిగా ప్రియమైన వారులారా, సత్యమును కోరుకోవాలి, సత్యమును కోరుకోవాలి. మూడవ సంగతి ఏంటంటే, మూడవ సంగతి మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జీవిస్తూ ఉంటుండగా, ఈ లోకంలో జీవిస్తున్న దినాల్లో జెబెదయి కుమారుల తల్లి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఒక మనవి చేసింది, మృక్కి మనవి చేసింది. ప్రభు వారు అన్నారు, అమ్మా నీవేమి కోరుచున్నావు అన్నప్పుడు జెబెదయి కుమారుల తల్లి తాను పలికిన మాట ఏంటంటే, నీ రాజ్యమందు ఇద్దరు నా కుమారులు ఉండాలి అని కోరుతున్నాను అని ప్రియమైన వారుల తెలియజేసినట్లు దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన వారులరా, ఏం కోరుకోవాలి అని ఆలోచించినప్పుడు మూడవదిగా దేవుని రాజ్యాన్ని కోరుకోవాలి. దేన్ని కోరుకోవాలి? దేవుని రాజ్యాన్ని కోరుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువ వేయబడిన సందర్భంలో ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు, సిలువ వేయబడ్డారు. ఎడమ వైపున ఉన్నవాడు ప్రభువును దూషించాడు, కుడివైపున ఉన్నవాడు ప్రియమైన వారులారా గెస్టస్ అన్నటువంటి ఎడమ వైపున ఉన్న దొంగ పేరు చరిత్రకారులు తెలియజేశారు. గెస్టస్ అన్న వ్యక్తి తన జీవితంలో ప్రభువును తాను దూషించాడు, ద్వేషించాడు. డిస్మస్ అన్న వ్యక్తి కుడివైపున ఉన్నవాడు, మనకైతే ఇది న్యాయమురా, మనము చేసిన దానికి తగిన ఫలాన్ని పొందుచున్నాము, ఈయన ఏ నేరము చేయలేదు, ఏ తప్పిదము చేయలేదు అని యేసు వైపు చూచి ప్రియమైన వారులారా, కుడివైపున ఉన్న దొంగ డిస్మస్ తన జీవితంలో తాను తెలియజేసిన మాట ఏంటంటే, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము. ప్రభువారు చెప్పిన మాట ఏంటంటే, నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ప్రియమైన వారులారా, దేవుని రాజ్యాన్ని కోరుకోవాలి, దేవుని రాజ్యాన్ని కోరుకోవాలి. బాప్తిసం లేకుండా ప్రియమైన వారులారా పరదైసు పరలోకం వెళ్ళింది కేవలం సిలువలో దొంగ మాత్రమే, సిలువలో దొంగ మాత్రమే. ఈ లోకంలో జన్మించిన మనమందరము కూడా ఏం పొందాలి? పాప క్షమాపణ, మారు మనసు, బాప్తిసం అన్నది చాలా చాలా ప్రాముఖ్యమైన సంగతి. ప్రియమైన వారులారా, ఈ లోకంలో జీవిస్తూ ఉంటుండగా, ఈ లోకంలో సాగుతూ ఉంటుండగా నేను మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, సమాధానము కోరుకోవాలి మొదటి సంగతి. రెండవదిగా సత్య మార్గమును కోరుకోవాలి. మూడవదిగా ప్రియమైన వారులారా దేవుని రాజ్యమును కోరుకోవాలి. నాలుగవ సంగతి ఏంటంటే కీర్తనలు పన్నెండవ కీర్తన, పన్నెండవ కీర్తన ఐదో చరణాన్ని చదవలసిందిగా మనవి. పన్నెండవ కీర్తన ఐదో చరణం. నేను మధ్యలో నుండి చదువుతాను నేను మధ్యలో నుండి చదువుతాను. నాలుగో లైన్. రక్షణ కోరుకుని వారికి నేను రక్షణ కలగజేసేదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఏం కోరుకోవాలి?
రక్షణను కోరు.
రక్షణ కోరుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని ఆలోచించినప్పుడు ఆయన రక్షణ ఇవ్వడానికే వచ్చాడు, రక్షణ ఇవ్వడానికే వచ్చాడు. ప్రియమైన వారులారా, యేసు అనే మాటకు అర్థం ఏంటంటే రక్షకుడు అని అర్థం. యేసు అనే పేరుకు అర్థం ఏంటి? రక్షకుడు అని అర్థం. ఆయన రక్షించడానికి, రక్షణ ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు, ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన వారులరా, ఆయన రక్షణ ఇవ్వడానికే ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన వారులరా, దైవ గ్రంథం ఇలాగ సెలవిస్తా ఉంది, పాపులను రక్షించుటకు ఎవరు వచ్చారు ఈ లోకానికి?
యేసుక్రీస్తు.
క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు అని అపోస్తుడైన పౌలు మొదటి తిమోతి పత్రిక ఒకటవ అధ్యాయం పదహైదు వచనంలో తెలియజేశాడు. మాత్రమే కాదు, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనంలో నశించిన దానిని వెదికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు అని దైవ గ్రంథం సెలవిస్తా ఉంది. ఆయన ఎందుకు రక్షించడానికి వచ్చాడు అంటే మానవుని యొక్క స్థితి, మానవుని యొక్క పరిస్థితి ఏమై ఉంది అని ఆలోచించినప్పుడు మానవుడు నశించి నరకానికి వెళ్ళవలసిన పరిస్థితి, మానవుడు పాపములో కొట్టుమిట్టాడుతూ ఉంటుండగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు. అపోస్తుడైన పౌలు తాను తెలియజేసిన మాట ఏంటంటే, యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేవకపోతే మేమింకా పాపములోనే ఉండవలసిన వారము అన్న సంగతి తాను తెలియజేశాడు. ప్రియమైన వారులరా, ఆయన రక్షించి పాపము నుండి విమోచించడానికి, విడిపించడానికి విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు, ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన వారులరా, చివరి సంగతి ఏంటంటే జీవమును కోరుకోవాలి. ఏదాన్ని కోరుకోవాలి? ప్రియమైన వారులరా, ద్వితీయోపదేశకాండ గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై వచనంలో ఆ మాట వ్రాయబడి ఉంటుంది. జీవమును కోరుకోవాలి, జీవమును కోరుకోవాలి. జీవ ప్రదాత అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన నిత్య జీవం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన వారులరా, సమాధానం ఇవ్వడానికి వచ్చాడు.
పరలోకాన్ని ఇవ్వడానికి వచ్చాడు మాత్రమే కాదు, రక్షణ ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన నిత్య జీవం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు, ఈ లోకానికి వచ్చాడు. దైవ గ్రంథం ఇలాగ సెలవిస్తా ఉంది, మరి ఎవని వలనను రక్షణ కలుగదు, యేసుక్రీస్తు నామముననే మనము రక్షణ పొందాలి అని దైవ గ్రంథం సెలవిస్తా ఉంది. ఆయన రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఇంకా చేరవచ్చిన ఈ సమూహంలో ప్రియమైన వారుల యొక్క శబ్ద యంత్రం ద్వారా వింటున్న మా ప్రియమైన వారులారా గమనించండి, యేసుక్రీస్తు వారు ఆయన రక్షించడానికే ఈ లోకానికి వచ్చాడు. ఒక వ్యక్తి యేసుక్రీస్తు వారు అనుగ్రహించే రక్షణ స్వీకరిస్తే, హృదయంలో పొందుకుంటే, దేవుడు హృదయంలో సమాధానం, హృదయంలో శాంతి, నిత్య జీవం, మోక్షాన్ని ఆయన అనుగ్రహించేవాడుగా, ఇచ్చేవాడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఆయన రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో జీవిస్తూ ఉంటుండగా ప్రియమైన వారులారా, ప్రభువారు అనుగ్రహించే రక్షణ స్వీకరించి ధన్యులు కావలసిందిగా ప్రభు నామంలో ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియమైన వారులారా, ఒక సంఘటన జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఒక గొప్ప వ్యక్తి, ఒక రాజు తాను తన గుర్రం మీద ప్రయాణము చేస్తూ గుర్రం మీద ప్రయాణము చేస్తూ ఒక లోయలో పడిపోయాడు, లోయలో పడిపోయాడు. ప్రియమైన వారులారా, ఆ మార్గంలో ఒక ముగ్గురు యవనస్తులు నడుచుకుంటూ వెళుతూ ఉన్నారు. గుర్రం అరుపులు వినబడుతూ ఉన్నాయి. చాలాసేపు వెతికారు, చాలాసేపు వెతికారు. ప్రియమైన వారులారా, ఆ గుర్రం యొక్క అరుపులు విని ఆ స్థలాన్ని వారు కనుగొన్నారు. ఆ యొక్క ముగ్గురు యవనస్తులు వెళ్ళారు. వెళ్ళి చూడగా అక్కడ ఉన్నది ఎవరంటే ప్రియమైన వారులారా, రాజున్నాడు, రాజున్నాడు. వెళ్ళి ఆ రాజుని యొక్క ముగ్గురు యవనస్తులు చాలా ప్రయాసపడి చాలా ప్రయాసపడి ఆ లోయలో నుండి గుర్రాన్ని, రాజును బయటికి తీసుకొని వచ్చారు. ప్రియమైన వారులారా, ఆ యొక్క రాజు, ఆ గొప్ప వ్యక్తి తెలియజేశాడు ఏంటంటే, ఫలానా రోజు నా బర్త్డే కార్యక్రమం ఉంది, మీరు కూడా రండి అన్న సంగతి తాను తెలియజేశాడు. ప్రియమైన వారులారా, తెలియజేస్తూ తాను చెప్పిన మాట ఏంటంటే, మీరు నన్ను కాపాడారు గనుక, మీరు నన్ను ఈ యొక్క లోయలో నుండి నన్ను నా గుర్రాన్ని రక్షించారు గనుక, మీరు ఏం కోరుకుంటారో ఏం కోరుకుంటారో మీ యొక్క కోరికలు ముందే సిద్ధపడి రండి అని తెలియజేశారు. బర్త్డే కార్యక్రమం ఆరంభించబడింది. ఈ ముగ్గురు వ్యక్తులు వెళ్ళారు, ముగ్గురు వ్యక్తులు వెళ్ళారు. ఒక వ్యక్తి మాతో కోరుకున్నాడు ఏంటంటే, మా గ్రామంలో నాకు యాభై ఎకరాల పొలం కావాలని కోరుకున్నాడు. ఏం కోరుకున్నాడు?
యాభై ఎకరాల పొలం కావాలి అని కోరుకున్నాడు. మరొక వ్యక్తి తెలియజేశాడు, మా గ్రామము నుండి మా గ్రామము నుండి మా రాజధానికి హైవే కావాలి అని కోరుకున్నాడు. ఏం కోరుకున్నాడు? హైవే ఉండాలి అని కోరుకున్నాడు. ప్రియమైన వార్లరా, మూడో వ్యక్తి కోరుకున్నాడు, నీ కోరిక ఏమిటి అని రాజు అన్నప్పుడు, ప్రియమైన వార్లరా, ఈ మూడో వ్యక్తి కోరుకున్న మాట ఏంటంటే, రాజుని ఇట్లా వాటేసుకొని.